హాయ్ అండి, రెగ్యులర్గా నాన్ వెజ్ లవర్స్ అయితే చికెన్ని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు కదా, అలానే లివర్ని కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి లివర్తో సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో లివర్ ఫ్రైని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ లివర్ ఫ్రై కోసం నేనైతే ఒక పావు కిలో వరకు లివర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను రెండు రకాల లివర్ని అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం గట్టిగా ఉండేది, అలాగే మెత్తగా ఉండేది కూడా తీసుకున్నాను. మనం బయట లివర్ తీసుకున్నప్పుడు మనకి కొంచెం పెద్ద ముక్కలుగా ఇస్తారు కదా, దానిని మీడియం సైజులో ఉండేలాగా ఈ విధంగా అయితే కట్ చేసుకుని ఈ లివర్ అనేది నీచు వాసన రాకుండా కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి 3-4 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఇంకొక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న లివర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టుకుని లివర్ని బాగా మగ్గించుకోవాలి. కడాయి మీద మూత పెట్టకపోతే ఏంటంటే లివర్ అప్పుడప్పుడు పేలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మూత అయితే పెట్టుకుని లివర్ని మగ్గించుకోండి. లివర్ అనేది చాలా వరకు మగ్గింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక 3-4 నిమిషాల పాటు టమోటా ముక్కలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటా ముక్కలు కూడా మగ్గిపోయి లివర్లో నుంచి వచ్చిన వాటర్ కూడా దగ్గరగా అయిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు మన టేస్ట్కి సరిపడగా కొద్దిగా సాల్ట్, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ లేదా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుని 2-3 నిమిషాల పాటు ఈ స్పైసెస్ అన్ని లివర్కి పట్టుకునేలాగా బాగా మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకుని వేడివేడిగా రైస్తో కానీ లేదంటే ఫ్లేవర్డ్ రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోండి. ఎప్పుడు చికెనే కాకుండా అప్పుడప్పుడు ఇలా లివర్ ఫ్రై కూడా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది.